రెండు ఇరవై ఐదు గురువారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్స్ అందరూ చల్లగా ఉండాలి, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ, దయచేసి ఈ బెట్టింగ్ యాప్లు బెట్టింగ్లు దయచేసి గేమ్స్ ప్లే చేయొద్దండి, భ్రష్టు పట్టిపోతారు, చెడిపోతారు, వద్దు. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD. Start now. కాయగూరల ధరలు రామాంజీ కేజీ పది, మూడు కేజీలు ముప్పై టమాటాలు. మిరపకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. బీనీస్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై రూపాయలు. ఎర్రగడ్డలు కేజీ ముప్పై, మూడు కేజీలు ముప్పై రూపాయలు. ఉర్లగడ్డలు కేజీ ఇరవై ఐదు, రెండు కేజీలు యాభై రూపాయలు. కాకరకాయలు కేజీ ముప్పై, బెండకాయలు ముప్పై, వంకాయలు కేజీ ఇరవై, చౌలేకాయలు ముప్పై రూపాయలు, చిక్కుడుకాయలు నలభై రూపాయలు. క్యారెట్ కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. ముల్లంగి కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. పదమూడు రెండు ఇరవై ఐదు గురువారం అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal nine eight four nine five four one double four seven. దయచేసి సబ్స్క్రయిబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అదేవిధంగా బెట్టింగ్ యాప్ల ద్వారా బెట్టింగ్లు ఏమాత్రం ప్రజలను ఆడొద్దని నేను కోరుకుంటున్నాను. Okay, wish all the best, God bless you for all. ఇట్లా చూడు బలడు.